Mahabubnagar జిల్లా dccb అధ్యక్షునిగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై మూడు నాడు పదవి ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై మూడు వరకు ఒక సంవత్సర కాలం కంప్లీట్ చేసుకొని రెండవ సంవత్సరంలో అడుగెడుతున్న సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న మా బ్యాంకు ఖాతాదారులకు మరియు మా బ్యాంకులో రుణం తీసుకున్న రైతులందరికీ, అకౌంట్ హోల్డర్స్కు, మా బ్యాంక్ సిబ్బందికి, మా పాలక మండలి సభ్యులకు, తర్వాత మా బ్యాంకు ద్వారా రుణాలు పొందుతున్న డెబ్బై ఎనిమిది సంఘాల అధ్యక్షులు, వారి సిబ్బంది కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ పదవి కాలాన్ని పొడిగించడానికి నాకు సహకరించిన, నన్ను ఆశీర్వదించిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, తర్వాత గౌరవ మా సహకార శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, మరియు గౌరవ జిల్లా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, వాకిటి శ్రీహరి గారు, ప్రియతమ నాయకుడు డాక్టర్ మల్లు రవి గారి ఆశీస్సులతోటి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరి సహకారంతో ఈ పదవి కాలం పొడిగించినందుకు వారికి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇదే రకంగా ఈ సంవత్సర కాలం ఏ రకంగా అయితే మంచిగా బ్యాంకును అభివృద్ధి పథంలో తీసుకుపోయినామో, రెండో సంవత్సరంలో కూడా ఇంతకంటే రెట్టింపైన ఉత్సాహంతో తీసుకుపోవాలని మా సంఘ సభ్యులకు, తర్వాత మా బ్యాంక్ సిబ్బందికి అందరికీ కూడా నేను కోరడం జరిగింది. నిన్ననే వారికి ఒక దిశానిర్దేశం చేస్తూ ఈ సంవత్సర కాలంలో ఇప్పటికి మనము పద్దెనిమిది వందల యాభై కోట్ల మైలురాయిని దాటగలిగినాం. ఈ నెల వరకు బ్యాంకు బిజినెస్ను రెండు వేల ఐదు వందల కోట్లకు తీసుకుపోగలిగితే మహబూబ్నగర్ జిల్లా చరిత్రలో ఒక మైలురాయిగా నిలుస్తుందని నా ఉద్దేశం. అందుకోసం రైతులకు ఇతోధికంగా అప్పులిచ్చి వారితో మళ్ళీ రికవరీ చేసి బ్యాంకును మంచి లాభాల్లో నడిపేయడమే ఈ బ్యాంకు ఉద్దేశం. ఈ బ్యాంక్ ఏదైతే ఉందో నాబార్డు సహకారంతో, టెస్క్యాబ్ సహకారంతో, మా సొసైటీల అధ్యక్షుల సహకారంతో, మా సిబ్బంది సహకారంతో ఇప్పటికైతే ముందుకు తీసుకుపోతున్నాం. ఇదే తరలో ముందుకు తీసుకుపోవడానికి నేను వారికి అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కడ కూడా బ్యాంకులో ఇబ్బంది కలగకుండా, ఈ బ్యాంక్ సిబ్బందికి కూడా ఇబ్బంది కలగకుండా, బ్యాంకు సొసైటీలకు కూడా ఇబ్బంది కలగకుండా పనిచేసే క్రమంలో ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా వారందరూ కూడా మాతో సహకరిస్తున్నారు, దా ముందుకెళ్తున్నాం. ఇప్పుడు రైతులను నేను కోరేది ఏంటంటే, మన బ్యాంకు నుంచి స్వల్పకాలిక రుణాలంటే పంట రుణాలు తీసుకున్న రైతులు ఏడు వందల కోట్లు ఇచ్చినాం. ఏడు వందల కోట్ల రుణాలు ఇవ్వడం వల్ల ఏమవుతుంది, రైతుకు పావలా వడ్డీ మాత్రమే వాళ్ళు భరించాల్సి వస్తుంది. సెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్లో ఫోర్ పర్సెంట్ రైతు భరిస్తాడు, త్రీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం నుండి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ మనకు వస్తుంది. దాన్ని వాడుకోవాలనుకుంటే రైతులు మాత్రం కంపల్సరీ సంవత్సర కాల పరిమితిలోనే దాన్ని రెన్యువల్ చేసుకోవాలి. వడ్డీ కట్టి అయినా రెన్యువల్ చేయొచ్చు, మొత్తం క్లోజ్ చేసి మళ్ళీ లోన్ తీసుకొని అయినా రెన్యువల్ చేయొచ్చు. ఆ రెండు చేయకపోవడం వల్ల పోయిన సంవత్సరం కానీ ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ మూడు సంవత్సరాల కాల పరిమితిలో కూడా మనకు ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ చాలా తగ్గిపోయింది. అందుకోసం సొసైటీలు ఒకవేళ రెన్యువల్ కోసం మీ దగ్గరికి రాకున్నా రైతులే మీరు అప్పు తీసుకున్న సొసైటీ దగ్గరికి వెళ్ళి నాది రెన్యువల్ చేయండి అని అడిగినాడు మీకు ఎంత మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో ఈరోజు మేము పనిచేస్తున్నాం. అది ఒక్కదాని మీద రైతులు శ్రద్ధ వహించాలి. ఎందుకంటే సకాలంలో కడితే పావలా వడ్డీ, సకాలంలో చెల్లించకుండా ఒకవేళ అట్లే ఓల్డ్ అయిపోతే మాత్రం రూపాయి పావుల వడ్డీగా కన్వర్ట్ అయిపోయి రైతు చాలా నష్టపోతున్నాడు. దాన్ని ఒక యుద్ధ ప్రాతిపదికన తీసుకొని ఈ సంవత్సర కాలంలో ఖచ్చితంగా మేము ఏడు వందల కోట్లకు ఇరవై కోట్ల రూపాయల ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తున్నా. మా సిబ్బంది కూడా అలాగే ప్రయత్నం చేస్తున్నారు. మన బ్యాంకు నుంచి రైతులకు సంబంధించిన ఇంటి లోన్ల విషయంలో ఇప్పుడు రూరల్ హౌసింగ్లో పదహైదు లక్షలు ఇస్తున్నాం. చాలామంది తక్కువ వాడుకుంటున్నారు. మా బ్యాంకులో ఏమైనా లోపాలున్నా మా దృష్టికి తీసుకొస్తే తొందరగా శాంక్షన్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. కర్షకమిత్ర అనే లోను రైతులకు మార్టిగేజ్ చేసుకొని అప్పిచ్చే కార్యక్రమం నడుస్తుంది, అది బాగా నడుస్తుంది. దార కుటుంబంలో పుట్టిన పిల్లలు విదేశాలకు చదవడానికి పోతే కూడా విద్య రుణాలు కూడా ముప్పై ఐదు లక్షల వరకు ఇస్తున్నాము. వాటిని కూడా మీరు వాడుకొని మీ పిల్లలకు మంచి భవిష్యత్తు కల్పించాలని కోరుతున్నాం. తర్వాత కాకుండా అర్బన్ హౌసింగ్ కూడా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఇస్తున్నాము. అంటే పట్టణాలలో ఎక్కడైనా ఇండ్లు కట్టుకున్న వాళ్ళు ఆ రైతు ఎక్కడ పొలం ఉన్నా సరే కట్టుకున్న దగ్గర అప్పిచ్చే అవకాశం కూడా మాకు కలుపుతుంది. ల్యాండ్ మార్టిగేజ్ చేసుకొని ఆ ఇంటికి ఇరవై ఐదు లక్షలు ఇస్తాం. రూరల్ హౌసింగ్ పదహైదు లక్షలు ఇస్తాం. విద్యకు ముప్పై ఐదు లక్షలు ఇస్తున్నాం. స్వదేశంలో ఎవరైనా మంచి ఎడ్యుకేషన్ చేస్తున్నామంటే కూడా వాళ్ళకు కూడా విద్యా రుణం పది లక్షలు ఇస్తున్నాం. తర్వాత AgricultureInfrastructureFund అని చెప్పి ఈ మధ్యకాలంలోనే ఒక అర్ధ రూపాయి వడ్డీ అంటే దాదాపు యాభై పైసల వడ్డీకి మాత్రమే రుణం పొందే సౌకర్యం రైతులకు ఉంది. దాంట్లో ట్రాక్టర్ తీసుకోవచ్చు, హార్వెస్టర్ తీసుకోవచ్చు, రోటవేటర్ తీసుకోవచ్చు, కల్టివేటర్ తీసుకోవచ్చు. అంటే వ్యవసాయానికి సంబంధించిన అన్ని పనిముట్లు ట్రాక్టర్ కానుంచి మొదలుకుంటే హార్వెస్టర్ వరకు వ్యవసాయానికి సంబంధించినంత వరకు యాభై పైసల వడ్డీకే రుణం ఇవ్వడం జరుగుతుంది. రైతు సకాలంలో చెల్లిస్తే ఆయన కట్టేది యాభై పైసల వడ్డీ. బయటి మార్కెట్లలో ఒక రూపాయి రెండు రూపాయల వడ్డీలకు తెచ్చుకొని నష్టపోయే రైతులు ఇది ఒక్కటి ఆలోచించండి. ప్రతి రైతుకు ట్రాక్టర్ అవసరమే, ప్రతి రైతుకు రోటవేటర్ అవసరమే, ప్రతి రైతుకు ఎలిమెంట్స్ అంటే ఎక్విప్మెంట్ అవసరమే. అంటే అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే అగ్రికల్చర్ను డెవలప్ చేయడానికి ఇది ఒక ప్రక్రియ కాబట్టి రైతులు దాన్ని కంపల్సరీ వాడుకొని మా బ్యాంకు ద్వారా రుణం తీసుకోవాల్సిందిగా వాళ్ళని కోరడం జరుగుతుంది. పిఎంఈజీపీలో కూడా ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ కింద యువకులు కానీ మహిళలు కానీ కోళ్ళ ఫారాలు పెట్టుకున్నా, డైరీ ఫారాలు పెట్టుకున్నా, తర్వాత మిగతా వాటిని పెట్టుకున్నా కానీ rural subsidy thirty five percent వస్తుంది, urban subsidy twenty five percent వస్తుంది. అంటే సబ్సిడీ వచ్చే స్కీమ్లలో పిఎంఈజీపీ. అందుకోసం మీరు మీకు పిఎంఈజీపీ లోన్ కావాలనుకుంటే మీకు పొలం ఉంటే మీరు మా బ్యాంకును సంప్రదించండి. మేము కలెక్టర్ ఆఫీస్లో డిఐసి డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీ సెంటర్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి అప్లికేషన్ ఇస్తే మా బ్యాంకు రుణం ఇవ్వడానికి మేము తయారుగా ఉన్నాము. అందుకోసం పిఎంఈజీపీ ఒకటి, కర్షకమిత్ర ఒకటి, తర్వాత హౌసింగ్ లోన్ ఒకటి, విద్యా లోన్ ఒకటి, వ్యవసాయదార కుటుంబంలో పుట్టిన వాళ్ళ కారు లోన్ కూడా ఇచ్చే ప్రొవిజన్ మా దగ్గర ఉంది. పదహైదు లక్షల వరకు కారు లోన్ ఇస్తున్నాము, దాన్ని కూడా వాడుకోండి. ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళు మీకు తక్కువ ఇస్తామని చూపించవచ్చు ఆశ, కానీ మన దగ్గర ఒకే రైతు కారు లోన్ తీసుకోవచ్చు, విద్యా రుణం తీసుకోవచ్చు, పంట రుణం తీసుకోవచ్చు, కర్షకమిత్ర తీసుకోవచ్చు. అంటే ఆయనకున్న పొలాన్ని బట్టి, వాల్యుయేషన్ బట్టి అరవై లక్షల వరకు మా బ్యాంకు ఒక కుటుంబానికి ఒక రైతుకు అప్పించే అవకాశం మాకు కల్పించింది. దాన్ని వాడుకోమని చెప్పి రైతులను నేను సంవత్సర కాలం కంప్లీట్ అయిన సందర్భంగా వాళ్ళని కోరుతున్నాం. తర్వాత మీరు కట్టాల్సిన రుణాన్ని కూడా ఏదైతే ఇన్స్టాల్మెంట్ వచ్చిందో ఒక్కరోజు ముందు కడితే మీకు ఎంత సౌకర్యం ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఎక్కడ కూడా ఓవర్డ్యూ కానీయకండి. ఓవర్డ్యూ అయిన తర్వాత బ్యాంకు వాళ్ళు మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని వసూళ్ళ కోసం ఇబ్బంది పెట్టకుండా మీరే ముందొచ్చి బ్యాంకుకు కడితే ఒక్కరోజు కూడా ఓవర్డ్యూ కావాల్సిన రైతులు చాలామంది ఉన్నారు, ఇప్పుడు కడుతున్నారు. మీరు అందరూ కూడా ఆలోచించండి. పంట రుణం కానీ, ఎల్టీ లోన్ కానీ, తర్వాత ఏ రుణం తీసుకున్నా బ్యాంకు నుంచి కట్టడానికి. మా బ్యాంకులో అప్పు తీసుకుంటున్నారు, మా బ్యాంకులో సొసైటీలో మేము వడ్లు కొనుక్కుంటున్నాము, ఫర్టిలైజర్ అమ్ముతున్నాము, సొసైటీ సర్వీస్ చేస్తుంది, బ్యాంక్ సర్వీస్ చేస్తుంది. కానీ మీరేం చేస్తున్నారు? ఈ మా దగ్గర తీసుకున్న పైసలు కూడా తీసుకుపోయి వేరే బ్యాంకులలో డిపాజిట్ చేస్తున్నారు. అందుకోసం మా బ్యాంకును ట్రస్ట్ నమ్మండి. మీ రైతులు ఒక లక్ష నుంచి ఎన్ని తొమ్మిది లక్షల వరకు మా దగ్గర అప్పు పెట్టినా ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ అనేది మా దగ్గర ఉండదు. తప్పకుండా మీ రైతులు మా బ్యాంకులోనే అప్పు తీసుకోండి, మా బ్యాంకు ద్వారానే రుణాలు తీసుకొని, మా బ్యాంకు ద్వారానే లబ్ధి పొంది, మా సొసైటీ ద్వారానే ఫర్టిలైజర్ అమ్ముతున్నాం. మా సొసైటీ రైతులకు సర్వీస్ చేసేది, ఏ బ్యాంకులు కూడా రైతులకు సర్వీస్ చేయరు. వాళ్ళంతా కమర్షియల్ ఓరియంటెడ్గా పనిచేస్తారు. మాది dccb అన్నా సహకార సంఘాలన్నా కానీ రైతుల కోసమే పుట్టినాయి కాబట్టి రైతుల పెట్టుబడితోటే ఈ బ్యాంక్ నడుస్తుంది. అంటే ShareCapital అమౌంట్ ద్వారా మా దగ్గర ఉన్న నూట ఇరవై కోట్ల ShareCapital వచ్చే ఇంట్రెస్ట్ కూడా బ్యాంక్ లావాదేవీలకే నడుస్తుంది. అందుకోసం మీరు సకాలంలో వడ్డీ చెల్లించి తీసుకుంటే ఇంతకంటే మంచి బ్యాంకు లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ డిపాజిట్ కూడా సీనియర్ సిటిజన్ తీసుకోండి, డిపాజిట్లు కొని మా శాఖను సంప్రదించండి. మీరు ఎంత డిపాజిట్ చేయగలిగితే అంత డిపాజిట్ మాకు సపోర్ట్ చేసినట్టు. అంటే రైతుకు మేమెంతైతే సపోర్ట్ చేస్తున్నామో రైతు కూడా బ్యాంకుకు అంతే సపోర్ట్ చేసి మీ ద్వారా బ్యాంకును అభివృద్ధి చేయవలసింది. ఇది మీ బ్యాంకు.
అంటే మీరు నిర్మించుకున్న బ్యాంకు, రైతులు నిర్మించుకున్న బ్యాంకు, రైతులు పెట్టుబడి పెట్టిన బ్యాంకు, రైతులకే ఉపయోగపడే బ్యాంకు. అంటే రైతుకు తప్ప వేరే దానికి మేము వ్యాపారం చేసే పరిస్థితిలో లేము. అందుకోసం ఇది పొలిటికల్గా కూడా ప్యాక్ చైర్మన్లు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిండ్రు, dccb చైర్మన్లు కూడా రైతు కుటుంబంనే వస్తారు. రైతులకు సేవ చేసే అవకాశమే మాకు కల్పించినందుకు భగవంతునికి, మా జిల్లా రైతులకు, మా జిల్లా ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ఎంపీకి, ముఖ్యమంత్రికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా.